ఏం చెప్పాలి?
అంటే టికెట్ మీద మీ అభిప్రాయాలు ఏంటి సార్? కొత్త కొత్త వ్యక్తులు వచ్చి
చంద్రబాబు నాయుడు తెలుసు. చంద్రబాబు నాయుడు అధిష్టానం ఎవరు ఎక్కడ ఏం చేయాలో అన్నీ కూడా వాళ్ళే ఎలక్షన్ లిస్ట్ వదిలినప్పుడు అందరికీ చెప్పి వదులుతారు. అప్పుడు మీకు అందరికీ తెలుస్తుంది. ఇప్పుడు ఎవరైనా నాది నాది అని అనుకోవచ్చు, కానీ ఎవరిది ఏమి లేదు. ఇది మొత్తం చంద్రబాబు నాయుడు తెలుసు. అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది త్వరలోనే. అధిష్టాన నిర్ణయం ప్రకారం అందరూ నడుచుకుంటారు.
కొంతమంది వచ్చేసి మాకే టికెట్ అని చెప్పేసి అని చెప్పేసి చెప్పుకుంటున్నారు కదా సార్.
అంటే అది చంద్రబాబు నాయుడు చెప్పాలి కదా, ఎవరు చెప్పినా కానీ
అవును సార్. సార్, నియోజకవర్గంలో పార్టీ ఎలా ఉంది సార్?
బ్రహ్మాండంగా ఉంది.
సార్
ఈ ఒక నియోజకవర్గం కాదు, టోటల్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా బ్రహ్మాండంగా ఉంది. నూట నలభై సీట్ల పైన గెలుపుతారు రేపు. బాగా చేస్తారు.
సార్
వాళ్ళ కోఆపరేషన్ ఉంది కాబట్టి ఎక్కువ సీట్లు గెలిచడానికి అవకాశాలు ఉన్నాయి.
టికెట్ ఖరారు ఎప్పుడు జరుగుతుంది సార్?
అది బాబు గారి నిర్ణయం, మన చేతిలో లేదు కదా.
అంటే మీరు ఉదాహరణ చెప్పచ్చు కదా.
ఫిబ్రవరి పది పదిహేను లోపల వచ్చు.
మొదటి లిస్టులో మన పేర్లు ఖరారు అవుతాయని చెప్పి సార్ నెల్లూరు జిల్లా నెల్లూరు జిల్లా
అది మనం చెప్పలేము. ఒకటిలో వస్తుందో, రెండులో వస్తుందో, మూడులో వస్తుందో వచ్చినప్పుడు చూడాల్సిందే. కానీ అదంతా చంద్రబాబు నాయుడు నిర్ణయం, ఆయన నిర్ణయిస్తాడు.
Sir.
Thank you Nellore. Perumal Silks ప్రారంభ వేళ ఆధ్యాత్మికత పరవశించింది. స్వామివారి మంగళాశీర్వచనాలతో మంగళ వాయిద్యాల నడుమ పెరుమాళ్ సిల్క్స్ గొప్ప శుభారంభం జరిగింది.
నగలు ఆభరణాలతో కూడుకుని అమ్మవారు తాండవిస్తుంటే ఎలా ఉంటుందో, అలాగే వివాహానికి సంబంధించిన అనేక రకమైన వస్త్రధారణలు సనాతనమైనవి, నూతనమైనవి.
పెళ్లి పెద్ద పెరుమాళ్లో సకుటుంబమందరికీ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చేలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్. ఒక్కసారి విచ్చేయండి, మీ మనసు కోరే వస్త్రాలు ఖచ్చితంగా లభిస్తాయి. Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.
Ramkumar ఉన్నాడు కదా ఆపరేషన్లో తిరుగుతున్నాడు, క్యాండిడేట్ నేనేం చెప్తున్నాడు.
ఏం సార్ విశేషాలు ఇంకేమన్నా నియోజకవర్గం సంబంధించి?
మామూలే.
మీ దగ్గర నుంచి మాటలు స్పష్టంగా రావట్లే
ఏ బ్రహ్మాండం ఉంది, ఎందుకు రావట్లేదు కాదయా? అవన్నీ కూడా అధిష్టానం చూసుకుంటుంది.
సార్.
మేము చేసేవాళ్ళ నిమిత్తం మాత్రమే. మేము ఏది కూడా అధిష్టానం ఏం చెప్తే ఆ పని చేసేదానికి సిద్ధంగా ఉన్నాం.
అంటే టికెట్ ఎవరికి ఇచ్చినా కూడా అందరు కలిసి సపోర్ట్ చేసే దానికి మీరు సంసిద్ధులే, అంతే కదా సార్?
ఖచ్చితంగా ఖచ్చితంగా పార్టీ ఏం నిర్ణయిస్తే అది చేస్తాం.
ఇప్పుడు నేను అడిగిన దానికి కూడా అదే కదా సార్.
అదే చెప్పేది నువ్వు.
ఇప్పుడు జగదల నాయుడు పెడుతున్నాను నేను టికెట్, రేపు పొద్దున రామకృష్ణ నువ్వు జగదల నాయుడు చేయాలంటే చేస్తాం
అది చంద్రబాబు నాయుడు నిర్ణయం, ఎవరిని పెట్టేది.
సార్.